హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. మనం పిల్లలకి ఇప్పుడు బాక్సులు కట్టేటప్పుడు ఈజీగా అయిపోయి కూరలు ఏమున్నాయా, ఫ్రైలు ఏమున్నాయా అని చూసుకుంటూ ఉంటాం కదా. ఎక్కువగా అయితే కూర ఏమీ వండకుండా ఫ్రైడ్ రైస్లకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా, త్వరగా అయిపోతుంది, పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది ఈజీగా ఉంటుంది అనుకుంటాం కదా. ఇటువంటి ఒక కర్రీ చేయాలంటే చాలా టైం పడుతుంది అనుకుంటూ ఉంటాం, కానీ కాదండి. ఓన్లీ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయితే కర్రీ అయిపోతుంది. ఒకసారి చూడండి, పచ్చి రొయ్యలు, కోడిగుడ్లు, ఇంకా మామిడికాయ, అంతేనండి. నేనైతే ఇంకా ఏమీ వేయలేదు, ఎటువంటి మసాలాలు కూడా వేయలేదు. చాలా నీట్గా, సింపుల్గా, పుల్ల పుల్లగా, చక్కగా చాలా అయితే బాగుందండి. మీరు కూడా ఒకసారి చూసేయండి. మరి ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకుని బై ఫ్రై బాగా చేసుకుంటున్నానండి. గుడ్లు ఎలాగో ఉప్పు పసుపు వేసి ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే ఉల్లిపాయలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడే కొంచెం సాల్ట్ పసుపు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. అవి మగ్గిపోయిన తర్వాత కడిగి నీట్గా శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే ఎంత అనుకుంటున్నారు? యాభై రూపాయలు. మాకైతే అలాగే దొరుకుతాయి కదా మరి. సో పచ్చిరొయ్యలు కూడా వేసేసి బాగా కలుపుకుంటున్నాను. వాటిలో వాటర్ ఎలాగో ఉంటుంది కాబట్టి దాని ద్వారా ఇంకా త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు కూడా మగ్గిపోతే పచ్చిరొయ్యలు కూడా త్వరగానే ఉడికిపోతాయండి. నీసు కూర కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకపోతే బాగోదేమో, మసాలా వేసుకోకపోతే బాగోదేమో అనుకోకండి. అస్సలు నీసు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామిడికాయ ఫ్లేవర్ తోటి కర్రీ అంతా కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేస్తేనే కదండి తెలుస్తుంది. కారం అయితే వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పి వేసుకొని దాంట్లో సరిపడా వాటర్ పోసుకున్న తర్వాత గుడ్లు కూడా అందులో వేసేసుకోవాలండి. ఇక్కడైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించి నేను ఉప్పు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, మామిడికాయ ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి కదండి, పునాసకాయలు అంటారు కదా వీటిని. కాయలు తీసుకొని నేనైతే చెక్కు తీసేసుకొని ముక్కలు అయితే కోసుకోవట్లేదండి, చక్కగా కోరుకుంటున్నాను. అంటే గ్రేవీ కూడా బాగా వస్తుంది కదా కూరలోకి, టేస్ట్ కూడా బాగుంటుంది ముక్కల కంటే కూడా. ఇలా ఎప్పుడైనా మీరు వేసారా? వేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూరలోకి. ఇలాగే కూరేసి వేసేసానండి. కాయ అయితే చాలా పుల్లగా ఉంది, అందుకే పెద్ద ఎక్కువైతే నాకు పట్టలేదు, సరిపోయింది మాకు అలాగా. అదంతా కూర వేసేసాను. కూర వేసేసిన తర్వాత ఒకసారి అటు ఇటుగా తిప్పి వేసుకొని దగ్గరగా అవనిచ్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కర్రీ అయితే నాకైతే చాలా బాగా వచ్చింది. ఇది ఇలాంటి కర్రీ అయితే బాక్సుల్లో కూడా త్వరగా అయిపోతుంది కదా, పెద్ద ప్రొసీజర్ కూడా ఏముండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. Thank you for watching.